హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చలి స్టార్ట్ అయింది, వణుకుడు వస్తుంది. కాళ్ళకి సాక్స్లు, ఇంగో చూడండి, కాళ్ళకి సాక్స్లు, చేతులకి మొత్తం మొత్తం కవర్. మేమైతే అసలు ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది. ఈరోజు మా టిఫిన్ రవ్వ దోశ చేసుకుంటున్నా. టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్, నిజంగా సూపర్ ఉంది. ఒకసారి గోధుమ దోశ చేసుకున్నా, అస్సలు బాగాలే, అసలు తినబుద్దే కాలే. కానీ రవ్వ దోశ అసలు వేరే లెవెల్, అసలు సూపర్. అసలు ఇంకో ఇలా అది వేస్తున్నా ఇటు అయిపోతున్నా, అటు వేస్తున్నా ఇటు అయిపోతున్నాయి. నిజంగా ఈ రెసిపీ నేను మీరు కామెంట్ చేయొద్దు, ఏం చేయదు, నేనే చెప్పేస్తా. లాస్ట్ వీడియో లాస్ట్ పెట్టేస్తా మీకోసం. ఇంకా చూడండి, కానీ కొంచెం టైం పడుతుంది కాలనీకి. సైడ్ అంచుల్లో మొత్తం ఆయిల్ పోసుకొని సూపర్ టేస్ట్ అయితే అబ్బా చూడండి. ఆగండి నేను చూపిస్తా, ఆగండి. నా గంటేది ఆగ ఉంది, ఇంకా మార్నింగ్ కదా. ఇక్కడ చూడండి, తెలుసు అసలు. ఇంకా చూడండి రవ్వ దోశ ఇన్స్టెంట్గా, ఇది నైట్ మర్చిపోయినా పెట్టడం, అందుకే ఇన్స్టెంట్గా రవ్వ దోశ చేసుకుందామని చేసుకున్నా. Super taste.